హ్మ్.
అధికారులు చేశారు అంటే అధికారికి ఎవరు స్వేచ్ఛిస్తే చేస్తారు?
అవును. హ్మ్.
రౌడీజం, ఫ్యాక్షనిజాన్ని కంట్రోల్ చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు. మనం ఇంతకుముందు కూడా చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇప్పుడు దాన్ని గ్రౌండ్ లెవెల్ కాదు, సందు లెవెల్ దాకా తీసుకుని పోతే what next?
4 శ్వేతపత్రాల ద్వారా ప్రజలకు క్లారిటీ ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేశారా? గత 5 ఏళ్లలో రాష్ట్రం నాశనం అయిపోవడానికి కారణం ఇదే అని. నిజంగా దానివల్ల ఏమన్నా ఒరిగేది ఏమన్నా ఉందా?
అంటే ప్రాక్టికల్గా జనాల్ని సైకలాజికల్గా సిద్ధం చేయడం బాబు గారికి అలవాటు. ఫర్ ఎగ్జాంపుల్, మద్య నిషేధం చేసేటప్పుడు ఎట్లా చేస్తారు, మద్య నిషేధం ఎత్తేసేటప్పుడు ఎట్లా చేస్తారు.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు కొన్ని పథకాలు చేయలేరు. ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం. కోటి మంది పిల్లలకి అమ్మ ఒడి ఇవ్వాలా, అదే తల్లికి వందనం అనేది ఇవ్వాలా, లేకపోతే ప్రతి మహిళకి ఇస్తే కోటి కోటి 25 లక్షల మందికి కనీసం 70-80 లక్షల మందికి తలా 1500 రూపాయలు ఇవ్వాలి.
1500. హ్మ్.
ఇట్లాంటివన్నీ ఇవ్వాలంటే సాధ్యమయ్యే పని కాదు. ఇప్పుడు మన పక్క రాష్ట్రాల బడ్జెట్, కేంద్ర బడ్జెట్ కూడా డబ్బులు పట్టుకొచ్చి ఇవ్వాలా, సాధ్యం కాదు. ముందు హామీ ఇచ్చేశారు, ఇప్పుడు దాన్ని కాదు అని అంటే ఎలాగా కన్విన్స్ చేయాలి పబ్లిక్ని?
హ్మ్.
రోజు పత్రికలు, సోషల్ మీడియా, ప్రతి నాయకుడు, ప్రతి మంత్రి జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు, ఆర్థిక వ్యవస్థ నాశనం చేశాడు, డబ్బులు లేవు, సంక్షోభంలో ఉన్నాం, పరిస్థితి బాగాలేదు, ఈ కారణంగా. ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఒక కాన్సెప్ట్ ఉంటుంది, ఇస్తారు ఈ పథకాలు, అందరికీ ఇవ్వరు, దాంట్లో ఈ పెడతారనమాట, కోతలు పడతాయి.
అమలైపోతాయి. స్టార్ట్ చేసేస్తారు. హ్మ్. అవును.
ఆ కోతలు పడినప్పుడు చెప్పాలంటే అదిగో వాడు నాశనం చేసేసాడు, ఆ టైంలో అనర్హులకి ఇచ్చేసారు.
హ్మ్.
ఇప్పుడు 1,47,00,000 వైట్ రేషన్ కార్డులు ఎన్నిసార్లు మాట్లాడుకున్నాం మనం?
హ్మ్. అదే. అవును.
1,47,00,000 అంటే నీతి ఆయోగ్ లెక్క ప్రకారమే మనకు ఉన్నటువంటిది 20 నుంచి 30% పేదరికం అని.
హ్మ్. అవును. హ్మ్.
మరి ఇప్పుడు 1,67,00,000 కుటుంబాల్లో 30% అంటే ఎంత ఉండాలా?
హ్మ్. హ్మ్.
16లో